రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. యంగ్ ఇండియా నా బ్రాండ్, మీరే నా అంబాసిడర్లు. తెలంగాణ రాష్ట్ర గురుకుల విద్యార్థుల దగ్గరికి పోయి వాళ్ళ దగ్గర ఈ మాటలు, ఈ కల్లుబొల్లి మాటలు మాట్లాడుతూ ఉన్నాడట. యంగ్ ఇండియా నా బ్రాండ్ అని చెప్తా ఉన్నాడు. నువ్వు ఇండియా లెవెల్లో ఎదిగేంత వ్యక్తివి ఇప్పుడేం కాలే. ఇండియా గురించి నువ్వు మాట్లాడద్దు, తెలంగాణ రాష్ట్రం వరకు మాట్లాడు. యంగ్ తెలంగాణ నా బ్రాండ్ అని చెప్పు, బాగుంటుంది. యంగ్ ఇండియా దాకెందుకు? నువ్వు ఫస్ట్ తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్ధరించి రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజల బాగోగులు చూసుకున్న తర్వాత దేశం గురించి మాట్లాడు. యంగ్ ఇండియా నా బ్రాండ్ అని చెప్తా ఉన్నావు, మీరేనా అంబాసిడర్లు అని చెప్తా ఉన్నాడు. ఇదేనా అంబాసిడర్లు? ఇక గురుకుల విద్యార్థుల ప్రతిభా పురస్కారాల ప్రధానంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడంట. ఇకపోతే 25,000 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు నిర్మిస్తున్నాం. 25,000 కోట్లతోని ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు నిర్మిస్తూ ఉన్నారట. ఈ 25,000 కోట్లలో భారీ స్కామ్ జరుగుతూ ఉన్నది. ఒక్కో స్కూల్కి 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్కూళ్ళు కడుతున్నామని చెప్తా ఉన్నాడు. కానీ మొత్తం కమిషన్లు లాక్కునేటువంటి తతంగం ఇందులో. కమిషన్లే కాదు, అసలు స్కూల్స్ కడతారా కట్టరా, మరి ఈ డబ్బులు అనేటిపోతే కూడా తెలియదు. శంకుస్థాపనలు, కొబ్బరికాయలు కొట్టడం అయితే జరుగుతూ ఉన్నదంట. ఇక గురుకుల విద్యార్థిని అశ్వి ఆశీర్వదిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో బట్టి, ఇక విప్ అల్లూరి లక్ష్మణ్ కుమార్. ఎక్కడ మీరు ఇక్కడ గమ్మత్ ఏంటంటే ఒకటి గమ్మత్తుగా ఆలోచన చేయాలి. ఏ గురువైనా ఎక్కడైనా కుడి చేత్తోనే ఆశీర్వదిస్తారు, కానీ ఈయన ఎడమ చేత్తోనే ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఇది ఎక్కడ ఆశీర్వాదమే? ఆశీర్వాదం ఎడమ చేత్తోనే ఆశీర్వదిస్తారా? ఎక్కడైనా చూసిండ్రా? నాకైతే ఏ పంతులు కూడా ఎడమ చేత్తోనే ఆశీర్వదించలే, ఏ గురువు కూడా ఎడమ చేత్తోనే ఆశీర్వాదం ఇయ్యలే. మరి గురుకుల విద్యార్థులు నా అంబాసిడర్లు, నా బ్రాండు అని చెప్పిండు, వాళ్ళని ఎడమ చేత్తోనే ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అంటే బ్రాండ్లు కావాలనా మరి కావద్దనా? మంచిగానే చెప్పినావు కానీ అసలు విషయం మర్చిపోయినావు. మరి ఏ చేత్తోని నువ్వు ఆశీర్వాదం చేయాలనో కూడా అర్థమైతలేదు. ఇది మరీ దారుణం, ఇది మరీ ఘోరం. పాపం విద్యార్థి తల మీద చేతి పెట్టినావు. విద్యార్థి తల మీద చేతి పెడితే, కొంతమంది తలల మీద చేతులు పెడితే శని వస్తుంది అంటారు. మనం ఆమె ఆ విద్యార్థి తల మీద చేతి పెట్టినావు, మరి నీ శని అంతా ఆమెకు పోవాలా ఏంది? ఎడమ చేతి పెట్టినావు మళ్ళీ పోయి పోయి. ఆశీర్వాదం లెక్క లేదు అది. ప్రతి ఒక్కరికి తొలి 25 ఏళ్ళు కీలకం. కెరీర్ పైన దృష్టి సారిస్తే జీవితంలో మంచి స్థానం, కులం పేరుతో అవకాశాలు కూడా రావు, చదివే ముఖ్యం.
కులంతోని దాంతో దీంతో సంబంధం లేదు, చదువుతోనే ముఖ్యం. ఈ ముచ్చట బాగానే ఉన్నది, ఇది బాగానే చెప్పినావు, మరి ఆశీర్వాదం కరెక్ట్ లేదు. కుల వృత్తుల పేరుతో బీఆర్ఎస్ సర్కారు మోసం చేసింది, బలహీన వర్గాలకు నాణ్యమైన విద్యను దూరం చేసింది. మేం వచ్చాక దళితులకు మొత్తానికి సముచిత స్థానం కల్పిస్తున్నామన్న ముఖ్యమంత్రి, సబ్ ప్లాన్ కూడా బీఆర్ఎస్ వదిలేస్తే మేం ఖర్చు చేస్తున్నామంటూ బట్టి చెప్తా ఉన్నాడు. సబ్ ప్లాన్ను కూడా బీఆర్ఎస్ వదిలేస్తే మేం ఖర్చు చేస్తున్నామని భట్టి విక్రమార్క చెప్తా ఉన్నాడు. దీంట్లో ఏదైనా మోసం జరిగినా, ఏదైనా ఫ్రాడింగ్ జరిగినా, ఈ 25,000 కోట్లతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణంలో ఏదైనా ఫ్రాడ్ జరిగినా, ఏదైనా అవినీతి జరిగినా మమ్మల్ని శిక్షించండి అంటూ భట్టి విక్రమార్క రేవంత్ రెడ్డిని శిక్షించాలంట. ఈయన చేసే పనికి భట్టి విక్రమార్క తోడేసుకున్నాడు. ఆయన నోట్లకెళ్ళి ఆ మాట మాట్లాడిండు. ఇక 25 ఏళ్ళు వచ్చే వరకు కూడా కష్టపడిన ప్రతి వ్యక్తి జీవితంలో స్థిరపడతారని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. 25 ఏళ్ళు వచ్చేదాకా కష్టపడితే ఏ వ్యక్తి అయినా జీవితంలో స్థిరపడతాడంట, అంటే మంచి పొజిషన్కి వస్తాడంటే అని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. విద్యార్థులకు చెప్పే మాటలు బాగానే చెప్తా ఉన్నాడు. కానీ ఇగో 25 సంవత్సరాల దాకా కష్టపడితే మంచి స్థాయికి వస్తారంట, ఎవరైనా కావచ్చు. ప్రతి మనిషికి మొదటి 25 సంవత్సరాలు ముఖ్య కాలమని కూడా, అందులోనూ 15 నుంచి 25 సంవత్సరాల మధ్య వయసు అత్యంత కీలకమైందని కూడా తెలిపారు. ఈ సమయంలో క్రమశిక్షణతో, నిబద్ధతతో ఉండాలని కూడా సూచించారు. రంగుల ప్రపంచానికి ఆకర్షితులు కాకుండా ఇక మొత్తానికి కెరీర్ పైన దృష్టి సారిస్తేనే జీవితంలో మంచి స్థానానికి చేరుకుంటామని కూడా విద్యార్థులకు హితబోధ చేశారు. బుధవారం బంజారాహిల్స్లోని బాబు జగ్జీవన్ రామ్ ఆడిటోరియంలో మొత్తానికి తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యా సంస్థల్లో మొత్తానికి రేవంత్ రెడ్డి మాట్లాడిండు. అంత బాగానే ఉన్నది, కానీ ఈ చెయ్యి ఒకటి మంచిగా లేదు, ఈ చేతి ఆశీర్వాదం బాగలేదు ఒకటి. మీరు 25,000 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణం చేస్తామంటున్నారు. అందులో ఎంత అవినీతి జరగబోతుందో, మరి ఎన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నారో అది కూడా ప్రజానీకానికి ఖచ్చితంగా తెలపాలి. తెలపాల్సినటువంటి బాధ్యత మీకుంది, బయట చెప్పాల్సిన బాధ్యత మీకుంది. పైసలు ఎక్కడనో పోతే ఊరుకునే ప్రసక్తి లేదు. అప్పుల పాలైపోయింది రాష్ట్రం అంటా ఉన్నావు, జేబులో డబ్బులు వేసుకుని ఢిల్లీకి పోతా ఉన్నాయట మూటలన్నీ.